Hello everyone, welcome to JC Sis YouTube channel. ఈరోజు అయితే Summer Special watermelon juice చూపించబోతున్నాను. దానికి కావాల్సిన ముందు వాటర్ మిలన్ అయితే ఇలా పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని జ్యూస్ జార్లో వేసుకోవాలి. ఒక 1 స్పూన్ హనీ యాడ్ చేసుకోవాలి. లేదా షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండర్ క్యాప్ పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్తో వడపోసుకోవాలి.
తాగుతాం తాగుతాం. ఓకే.